మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
ఏసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం శాపం నుండి దీవెనలోనికి అనే అంశం నాలుగో భాగం ధ్యానించుకుందామండి.
మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
ఈరోజు అవిధేయులపై వచ్చు పన్నెండు శాపములు అనే అంశాన్ని ధ్యానించుకుందాము. ద్వితీయోపదేశకాండంలో ఇరవై ఏడో అధ్యాయంలో పదిహేను వచనం నుండి ఇరవై ఆరు వరకు దేవుని వాక్యానికి అవిధేయత చూపించే వాళ్ళ మీద ఈ పన్నెండు శాపాలు వస్తాయని దేవుడు మోషేకి చెప్తే మోషే ఇజ్రాయేల్ ప్రజలకి చెప్తారు. చెప్పి చివర్లో ఇదో కొయ్యతో కానీ లోహంతో కానీ విగ్రహాన్ని చేసి ఆరాధించువాడు శాపగ్రస్తుడు అనగానే వాళ్ళందరూ ఆమేన్ అని చెప్పాలని చెప్పిస్తాడనమాట. తల్లిదండ్రులను అగౌరవపరచువాడు శాపగ్రస్తుడు, అప్పుడు ఆమేన్ అని చెప్పాలంటే వాళ్ళు ఆమేన్ చెప్తారండి. కనుక ఈ శాపాలు మనం తెచ్చుకోవద్దండి. శాపాలు ఒక వ్యక్తి శాపానికి గురి అయినప్పుడు అది ఒక తరం నుంచి ఇంకొక తరానికి, నాలుగు తరాలకి శాపాలు వస్తాయని నిర్గమకాండంలో ఇరవయో అధ్యాయంలో మూడు నుంచి ఆరు వరకు ప్రభు చెప్తారండి. నిర్గమకాండం పది ఆజ్ఞలు మనం తప్పకుండా పాటించాలండి. యేసు ప్రభుని నమ్ముకున్న ప్ర మొదటి రోజు నుంచి మేము ప్రభుని నమ్ముకున్నామండి, బాప్తిస్మం తీసుకున్నామండి అంటే ఏంటంటే ఇప్పటి వరకు నా శరీరం చెప్పినట్లుగా నేను నడుచుకున్నాను, ఇప్పుడు నా సొంత చిత్తాన్ని సమాధి చేసి నేను దేవుని చిత్తానికి సమర్పించుకుంటున్నాను. అంటే దేవుడు ఏం చెప్పారో బైబిల్ గ్రంథంలో దాన్నే నేను పాటిస్తాను. అది అండి moving from self will to God's will అనమాట. That is what is called baptism, repentance. ఇప్పుడు మనం ఇది తపస్కాలంలో ఉన్నాం కదండి. ఏంటి అనంటే మన సొంత చిత్తాన్ని సమాధి చేసి, ఇది తిను, ఇది త్రాగు, అవన్నీ సమాధి చేసి ఇప్పటి నుంచి మనం దేవుని చిత్తం చేయడానికి ఆయనకి సమర్పించుకోవడం అన్నమాట. తప్పిపోయిన కుమారుడు తండ్రి నుంచి దూరంగా వెళ్ళాడంటే అర్థం ఏంటంటే బైబిల్ గ్రంథానికి దూరంగా వెళ్ళడం అన్నమాట.
అసలు బైబిల్ గ్రంథం తెరిచి చదవకుండా ఉన్నారు అని అంటే గుడ్డి వాళ్ళు అన్నమాట. దేవుడు మన ఆత్మ కన్నులు తెరవాలి, మన చెవులు ఆత్మ చెవులు తెరవాలి, మనం ఆయన స్వరాన్ని వినాలి, ఆయన చెప్పింది మనం చెయ్యాలి. యేసు ప్రభు చెప్తారు యోహాను సువార్త పదిలో, నా గొర్రెలు నా స్వరాన్ని వింటాయి. మన ఆత్మ చెవులతో ఇక్కడ నివసిస్తున్నాడు యేసు ప్రభు ఆత్మగా. యేసు ప్రభు ఆత్మగా మనతో మాట్లాడితే మన ఆత్మ వినాలి. నా గొర్రెలు నా స్వరాన్ని వింటాయి, అవి నన్ను వెంబడించును. యేసు ప్రభు నడిచిన దారిలోనే మనం పరలోకానికి వెళ్ళాలి, దేవుని చిత్తం చేయడం అన్నమాట. నేను వానికి నిత్య జీవాన్ని ఇస్తాను, వానిని నా నుండి ఎవరు అపహరించలేరు. వానిని నాకు ఇచ్చిన నా తండ్రి అందరికంటే గొప్పవాడు, నేను నా తండ్రి ఏకమైన. ఇది మీ హృదయంలో రాసుకొనండి. ఈ నలువది ఆరు దినాలండి, ఈ నలువది ఆరు దినాలు మీరు మోషే సినాయి పర్వతం మీద ఎలా దేవుని సన్నిధిలో ఆయన స్వరాన్ని విన్నాడో అలాగే ఆయన రాశాడు, పాటించాడు, అప్పుడు ప్రజలకి ప్రకటించాడు. ఇది అండి తపస్కాలం అంటే దేవుని యొక్క స్వరాన్ని వినాలి, ఈ లోక స్వరాలను వినకూడదు. ఇజ్రాయేల్ ప్రజలు సినాయి పర్వతం క్రింద వాళ్ళు తింటూ ఉన్నారు, త్రా త్రాగుతూ ఉన్నారు, నాట్యం ఆడుతూ ఉన్నారు. ఒకటి కొరింథీ పదిలో పౌలు రాస్తాడనమాట. ఇంకా బంగారు దూడని చేసి విగ్రహారాధన కూడా చేస్తారు. కానీ మోషే దేవుని సన్నిధిలో ఉంటాడండి. దేవుని సన్నిధిలో there is fullness of joy in your presence అంటాడు దావీదు పదహారో కీర్తన పదకొండు. ఆయన సన్నిధిలో మనకు ఆనందం అండి. నూట ముప్పై ఒకటో కీర్తనలో దావీదు అంటాడు, తల్లి పాలు తాగిన శిశు తల్లి గుండెల మీద ఎలా ప్రశాంతంగా నిమ్మలంగా నిద్రిస్తాడో, నేను కూడా నా దేవుని గుండెల మీద వాక్యం అనే పాలు త్రాగి ఆయన గుండెల మీద నిమ్మలంగా ప్రశాంతంగా ఉంటారు. ఇది అండి తపస్కాలం. మీకు అర్థమవుతుంది కదా. దేవుని గుండెల మీద మనం నిద్రించాలి. మోషే సినాయి పర్వతం మీద నలువది దినాలు దేవుని సన్నిధిలో ఉంటాడు, దేవుని స్వరాన్ని వింటాడు, రాస్తాడు. ఆయన కొండ దిగి వచ్చినప్పుడు ఆయన ముఖం ప్రకాశిస్తుందంట. నిర్గమకాండం ముప్పై నాలుగు ఇరవై తొమ్మిది. ఒంటరిగా ధ్యానించండి, తర్వాత దాన్ని పాటించండి. ఇజ్రాయేల్ ప్రజలు ఆయనను చూసి భయపడి అంటే ఆయనను గౌరవించడం ప్రారంభిస్తారు. దేవుడు తేజోమయుడు, సమీపింపరాని తేజస్సు కలిగిన వాడు. ఆయన సన్నిధిలో మీరుంటే ఆయన యొక్క తేజస్సు మీరు కూడా పొందుతారనమాట. పూల మధ్యలో దారానికి ఎలా సువాసన వస్తుంది అలా, లేదా సైతాన్తో ఉంటే సైతాన్ చీకటి, అవన్నీ కూడా అన్నమాట.
కానీ ఇప్పుడు ఏం చేయాలంటే ఆదాము అవ్వలు డిస్కనెక్ట్ చేయబడ్డారు, వెళ్ళిపోయారు కదా. ఇప్పుడు మనం ఏం చేయాలి? యేసుక్రీస్తు ద్వారా మనం మళ్ళా దేవునితో సమాధాన పడాలన్నమాట. యేసు ప్రభు తన రక్తాన్ని అర్పించారండి తండ్రికి, మన పాపాలకి పరిహారంగా మనల్ని తండ్రితో సమాధానపరిచారు. గెత్సెమనే తోటలో, ఏదెను తోటలో ఆదాము అవ్వలు దేవునికి అవిధేయించి దేవుని నుంచి వేరైపోయారు. కానీ గెత్సెమనే తోటలో యేసు ప్రభు దేవునికి విధేయత చూపించి శిలువ మరణానికి తనను అప్పగించుకొని మనల్ని దేవునితో మరలా తిరిగి అంటుకట్టారనమాట, సంబంధంలో తీసుకొని వచ్చారు. ఇదే తపస్కాలం అంటే. అలా తపస్సు చేసేటప్పుడు ఋషులు ఎలా అడవుల్లో దీక్షగా దేవుని శక్తిని పొందడానికి వాళ్ళు దేవునితో ఐక్యమైపోతారు. వాళ్ళ ఆత్మ దేవుని ఆత్మతో ఐక్యమవుతుంది. ఎక్స్టసీ, తన్మయత్వం అంటారనమాట. Our spirit will get connected to heavenly Father spirit, Jesus spirit through the Holy Spirit God. So this is what is called Lent season. అది మనకి జరగాలండి. ఇన్ని సంవత్సరాలు అయిపోయింది, ఇప్పుడైనా కూడా మీరు దేవుని దగ్గరికి తిరిగి రండి. దేవుడు అంటే వాక్యమే. ఈ వాక్యము మన హృదయంలోకి వెళ్ళాలి. ఆ వాక్యాన్ని మనం జీవించాలన్నమాట. కనుక ప్లాన్డ్గా మీరు చదువుకోండి. చదువుకొని మీరు ముఖ్యమైనవి రాసుకొని అలా మీరు పాటించండి, వాక్యాన్ని పాటించండి. అదే దేవునితో అంటు కట్టబడ్డం అంటే. దేవుడు ఆత్మ, ఆ ఆత్మ మన ఆత్మలో నివసించాలి. మనం పరలోకంలో ఉన్న యేసు ప్రభుతో, ఆ తర్వాత తండ్రితో కనెక్ట్ కావాలి. ఇప్పుడు ఇంకా పన్నెండు శాపాలు ఉన్నాయి కదా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఆ శాపం నుంచి దీవెనలోనికి రావాలన్నమాట. శాపాలున్న వ్యక్తి సైతాన్ అధికారం క్రింద ఉంటాడు, చీకటి రాజ్యం. కానీ అక్కడి నుంచి వెలుగులోనికి, యేసు ప్రభులోనికి వస్తే మనకు అన్ని దీవెనలు అన్నమాట. కొలొస్సీ ఒకటి పదమూడులో పౌలు రాస్తాడు, పరలోక తండ్రి మనల్ని అంధకార శక్తి నుండి విడిపించి తన ప్రియపుత్రుని వెలుగు సామ్రాజ్యంలోకి తీసుకొచ్చారు. కరెక్ట్గా హమాస్ టెర్రరిస్టులు ఇజ్రాయెల్ ప్రజల్ని ముగ్గురిని ఆ సొరంగాల్లోంచి తీసుకొని వచ్చి మరి ఇజ్రాయెల్ ప్రజలకు అప్పగించారు కదండి. అలాగే మనం కూడా ఈ చీకటి నుంచి వెలుగులోనికి రావాలండి.
ఆ అవినీతి చీకటి పనుల నుంచి బయటికి రావాలి. అయితే పన్నెండు శాపాలు మనం చూద్దాము. ద్వితీయోపదేశకాండం ఇరవై ఏడో అధ్యాయంలో పదిహేను నుంచి అనుకున్నాం కదా. మొదటి శాపం ఎలా వస్తుంది అంటే వ్యక్తుల మీద కొయ్యతో కానీ లోహంతో కానీ ఒక విగ్రహాన్ని చేసి దాన్ని ఆరాధించేవాడు శాపగ్రస్తుడు. మొదటి శాపము విగ్రహారాధన వల్ల వస్తుందండి. ఈ వాక్యం అందరి కొరకు కాదు, విశ్వాసులమైన క్రైస్తవులైన మన కొరకు. అందుకే ఇది క్రైస్తవుల కొరకు నేను చెప్తూ ఉన్నాను, అందరికీ కాదండి. మనము విగ్రహాలు చేసి ఆరాధించకూడదన్నమాట. దేవుడిచ్చిన మొదటి ఆజ్ఞ. అయితే మరి సొలొమోన్ రాజు, మనం సొలొమోన్ రాజుని మొదటి రాజుల గ్రంథంలో చూస్తామండి. ఆయనని వాళ్ళ నాన్న దావీదు దేవుని చిత్త ప్రకారం రాజుగా చేస్తాడు. దావీదు చాలా చాలా అడ్వైస్ కూడా ఇస్తాడు, నాన్న పూర్ణ హృదయంతో దేవుని నువ్వు ఆరాధించు, ఆయన ఆజ్ఞలు పాటించయ్యా అని చెప్పి దేవాలయాన్ని నిర్మించు అని. ఆ తర్వాత దావీదు తన పితరులను చేరుకుంటాడు, అంటే మరణించి పరదేశికి వెళ్తాడు. అబ్రహాం వాళ్ళు ఎక్కడున్నారో ఈయన కూడా అక్కడికి వెళ్తాడనమాట. అప్పుడు సొలొమోను దేవాలయాన్ని కడతాడండి బాగానే. సెవెన్ ఇయర్స్, ఏడు సంవత్సరాలు తర్వాత ప్రతిష్టాపన రోజున ప్రార్థన కూడా చేస్తాడు. చాలా పెద్ద ప్రార్థన. ఒకటో రాజుల గ్రంథం ఎనిమిదో అధ్యాయంలో మీరు చదువుకోండి, పదిహేను నుంచి దాదాపు ఇరవై మూడు యాభై మూడు వరకు ఉంటుంది అనమాట. పెద్ద ప్రా మోకరించి చేతులెత్తి ప్రార్థిస్తాడండి. బైబిల్లో రెండు వందల ఇరవై ఒక ప్రార్థనలో అతిపెద్ద ప్రార్థన సొలొమోను రాజు చేసిందనమాట. మీరు కూడా మీ విచారణ మీ చర్చిలో ఈ ప్రార్థన చేయండి, చాలా బాగుంటుంది. ప్రభా ఇక్కడ వచ్చి ఎవరు ప్రార్థించినా వాళ్ళ ప్రార్థన ఆలకించండి. వాళ్ళ అనారోగ్యంతో వచ్చి ప్రార్థిస్తే స్వస్థత ఇవ్వండి. వాళ్ళ పొలాలకి చీడ పట్టినప్పుడు ప్రార్థిస్తే ఆ పొలాల్ని ఆ చీడ తొలగించండి ప్రభా. అలా ప్రార్థన బాగుంటుందండి. అప్పుడు దేవుడు ఆయనతో ఏం మాట్లాడతారంటే, ఇదిగో మీ నాన్న నా ఆజ్ఞల్ని పాటించాడు, మీ నాన్నకి వాగ్దానం చేశాను, నీ కుమారుణ్ణి నీ తర్వాత సింహాసనం మీద కూర్చోబెడతానని, అలాగే చేశాను. ఇప్పుడు నీవు తర్వాత నీ కుమారులు కూడా నా ఆజ్ఞలు పాటిస్తే నీ కుమారులను, అంటే దావీదుతో నేను బాస చేశాను, నీ తనయులనే నేను ఈ సింహాసనం మీద కూర్చోబెడతాను, అంటే వంశం అంతా అన్నమాట. కానీ మీరు నన్ను విడనాడి అన్య దైవములను ఆరాధిస్తే నేను ఈ దేవాలయాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాను.
అప్పుడు ఈ దేవాలయాన్ని విడిచిపెట్టి నేను వెళ్ళిపోతాను, దేవాలయాన్ని కూడా నేను పడగొడతాను దేవుడు చెప్తారు. అప్పుడు అన్యులు అయ్యో వీళ్ళ పితరులని దేవుడు ఐగుప్తు నుంచి తీసుకొని వచ్చి ఇంతగా ఆశీర్వదిస్తే వాళ్ళు వాళ్ళ దేవుణ్ణి విడనాడారు, అందువల్ల ఇన్ని కష్టాలు వచ్చాయని మిమ్మల్ని చూసి ఎగతాళి చేస్తారు అని దేవుడు స్పష్టంగా సొలొమోను రాజుకి చెప్తాడండి. అయినా కూడా సొలొమోను రాజు ముందు బాగానే ఉంటాడు. ఏడు సంవత్సరాలు దేవాలయాన్ని కడతాడా, తర్వాత మెల్లమెల్లగా అన్య జాతి స్త్రీలను పెళ్లి చేసుకుంటాడండి. ముందుగా ఫరో కుమార్తెను చేసుకుంటాడు. ఇంకా అప్పుడు ఐగుప్తుతో యుద్ధం ఉండదని. ఈ ఆలోచనలు దేవుని వాక్యానికి వ్యతిరేకమైన ఆలోచనలు అన్నమాట. అలా అన్యజాతి స్త్రీలను చేసుకొని వాళ్ళకి ప్యాలెస్లు కట్టిస్తాడు, వాళ్ళ దేవతలకి గుడులు కట్టించి వాళ్ళతో పాటు ఈయన కూడా ఆరాధిస్తాడండి. అంత పతన స్థితికి వచ్చేస్తాడు. పదకొండో అధ్యాయం, ఒకటి రాజులు పదకొండో అధ్యాయము హెడ్డింగ్ ఏముంటుందంటే సొలొమోను రాజు పతనం స్త్రీలతో ప్రారంభమవుతుందండి. దావీదు రాజు కొడుకు అన్నమాట. వాళ్లతో పాటు ఆరాధిస్తున్నప్పుడు దేవుడు ఆయనని రెండు మార్లు హెచ్చరిస్తారండి. నువ్వు ఇలా చేస్తే నీ రాజ్యం పన్నెండు రాష్ట్రాలు కదా, పది తీసి నీ పనివాడికి ఇస్తాను, రెండే నీ కొడుక్కి ఇస్తాను. రెహబామ్ అనమాట ఆయనకు. అది కూడా నీ కోసం కాదు, మీ నాన్న కొరకు. అందులో దేవాలయం ఇక్కడ ఉంది, ఇది నా వాసస్థలంగా నేను ఎంచుకున్నాను యెరూషలేంని నా నివాస స్థలం. నూట ముప్పై రెండో కీర్తనలో ఉంటుంది, ఎజెకియేలు ఐదు ఐదులో కూడా ఉంటుంది. దావీదు సింహాసనాలు ఉన్నాయి, మీ నాన్న కొరకు రెండు ఇస్తాను, మిగతావి నీ పనివాడికి ఇస్తాను. దేవుడు హెచ్చరించినా వినడండి. చివరికి ఆయన శాపం పాలవుతాడు, ఆయన పిల్లలకి కూడా శాపం తీసుకొని వస్తాడు అని సిరాకు గ్రంథం నలభై ఏడులో పన్నెండు నుంచి రాయబడి ఉంటుందండి. మీరు చదవండి. సొలొమోను నువ్వెంత జ్ఞానివి, విజ్ఞానము నీ నుంచి ఒక నదిలాగా ప్రవహించేది, కానీ కానీ బట్ అన్న దగ్గర నీ శరీరాన్ని వనితలకు అప్పగించి నీ వంశానికి శాపం తీసుకొని వచ్చావు. పన్నెండు రాష్ట్రాలతో ఉన్నటువంటి ఇజ్రాయిల్ దేశము పది రాష్ట్రాలు పనివాడికి వెళ్ళిపోతుందండి యెరోబాముకి. రెండే కిందవి వీళ్ళకి వస్తాయి, తన కొడుకు అన్నమాట. ఇంకా ఇజ్రాయేల్, ఉత్తర ఇజ్రాయేల్ అంటారు విడిపోయిన తర్వాత, వాళ్ళు ఎంత దుష్టులుగా ఉంటారో. పంతొమ్మిది మంది కూడా హంతకులు, విగ్రహారాధకులు, దోపిడీగాళ్ళండి, ఐడోలేటర్స్, మర్డరర్స్ అండ్ యూసర్పర్స్. దోచుకోవడమే అధికారంలో ఉన్నాం కదా అని.
చంపడం, విగ్రహారాధన చేయడం. ఇజ్రాయేలు ప్రజలండి, అబ్రహాము పిల్లలు. దేవుడు ప్రపంచంలో వీళ్ళని ఎన్నుకున్నాడండి. వాళ్ళకే పది ఆజ్ఞలు ఇచ్చాడు, వాళ్ళకే అన్ని ఆజ్ఞలు ఇచ్చాడు. మీరు నన్ను ఎలా ఆరాధించాలంటే ఆజ్ఞలు పాటించడం ద్వారా. అదే ఆరాధన అన్నమాట. ఆరాధన అనేది దేవుని మాటకు విధేయత కలిగి జీవించడం. ఇది మీరు అర్థం చేసుకోనండి. Obedience to the word of God is what is called worship. కానీ ఇలా చేత్తో మలచిన వాణ్ణి కాదనమాట. సొలొమోన్ రాజు హెచ్చరికగా బైబిల్లో ఉన్నాడండి. అయితే ఇది పాత నిబంధన. క్రొత్త నిబంధన వస్తే ఏంటంటే, పాత నిబంధన శరీరానికి సంబంధించిన రూల్స్ అండి. లేవియ కాండం కూడా బాహ్యమైన పరిశుద్ధత అన్నమాట. కానీ నూతన నిబంధన యేసుప్రభు వచ్చిన తర్వాత శరీరం కాదండి, అంతరంగ పురుషుడు అంటే స్పిరిచువల్ మ్యాన్, ఇన్నర్ మ్యాన్, ఆంతరంగిక శుద్ధి ఆయన చూసేది, బాహ్యమైంది కాదు. యేసుప్రభు ఏదేది మాట్లాడాడో అది మన ఆత్మకి అన్వయించుకోవాలన్నమాట. అంతరంగంలో ఉన్న విగ్రహాలని గురించి యేసుప్రభు మాట్లాడతాడండి. మత్తయి సువార్త పదిహేనో అధ్యాయంలో పంతొమ్మిదో వచనం నుండి అన్నమాట. అక్కడ చాలా రకములైనటువంటి విగ్రహాలు అన్నమాట. వ్యభిచారము, దొంగతనాలు, దురాలోచనలు. మనిషికి దురాలోచనలు, ఇతరులను ఎలా మోసం చేయాలి, ఎలా హింసించాలి, లేకపోతే ఎలా పాపం చేయాలి, అబద్ధాలు చెప్పాలి, డబ్బు సంపాదించడానికి బిజినెస్ చేసేటప్పుడు అవతల వాళ్ళని ఎలా మోసం చేయాలి, దురాలోచనలు అన్నమాట. వ్యభిచారం దానివల్ల వస్తుంది, దొంగతనాలు, అబద్ధాలు, ఇవన్నీ కూడా సైతాను పేరే పాపం అన్నమాట. సో సైతానికి పుట్టేవి ఇవన్నీ పిల్లలు, అబద్ధాలు, వ్యభిచారం, దొంగతనాలు, ఇవన్నీ. సో ఇవి ఎవరు చేస్తారో, ఎవరిలో ఉంటాయో వాళ్ళు శాపం క్రింద ఉంటారండి. సైతాను అధికారం క్రింద ఉండడం అంటే శాపం క్రింద ఉండడం. ఎందుకంటే ముందు సైతాన్ని దేవుడు శపించాడు కదండి ఆది గ్రంథంలో కూడా. అబద్ధాలు, దొంగతనాలు ఇవన్నీ కూడా అన్నమాట. ఇక్కడ చూడండి, ఈ పుస్తకంలో రాశాను నేను. ఇదో ఇదంతా చీకటి రాజ్యం. సైతాన్ అధికారం క్రింద ఉన్నవాళ్ళు ఎలా ఉంటారంటే వేషధారణ, పైకొకటి లోపలొకటి. వేషధారణ అంటే మనసులో ఒకటి ఉంటుంది, పైకి ఇంకొకటి మాట్లాడతామన్నమాట. ఆ తర్వాత అబద్ధాలు, దొంగతనాలు, వ్యభిచారము, అవినీతి, చీకటి పనులు. కానీ యేసు ప్రభు మనల్ని ఈ చీకటి నుంచి వెలుగు సామ్రాజ్యంలోనికి తీసుకొని రావడానికి ఆయన ఈ లోకానికి వచ్చారనమాట. ఇవన్నీ విడిచిపెట్టాలండి. శరీరానికి సంబంధించింది కాదు, ఆత్మకి సంబంధించింది. అలాగే మీరు కొలొస్సీ మూడో అధ్యాయంలో ఐదు నుంచి చదివితే అక్కడ ఆంతరంగికమైన విగ్రహాలు, అపవిత్రత, అపవిత్రమైన మాటలు, అపవిత్రమైన చూడడం, వినడం, ఇవి అపవిత్రత అనే దయ్యం అన్నమాట. అపవిత్ర ఆత్మలు, అన్క్లీన్ స్పిరిట్స్ అన్నమాట. నాలుకలోకి వస్తే బూతు మాటలు వస్తాయి. ఈ అన్క్లీన్ స్పిరిట్స్ కళ్ళలోకి వస్తే ఎప్పుడు పాపం చూడాలి. సెల్ ఫోన్లో రహస్యంగా రూమ్లో ఎవరు లేరు, ఎవరు లేకపోయినా అక్కడ దేవుడు ఉంటాడండి, దేవుడు చూస్తారు. పాపం వినాలి, ఇవి అన్నమాట అపవిత్రత. జారత్వం, జారత్వం అంటే వివాహానికి ముందే అమ్మాయిలు అబ్బాయిలు పరిశుద్ధతని కోల్పోవడం అన్నమాట. ఆ తర్వాత విగ్రహారాధన అనగా ధనాశ అని రాస్తాడనమాట. విగ్రహారాధన అంటే ధనాశ, ధనాన్ని ఆరాధించడం అన్నమాట. ధనాన్ని ఆరాధించడం. ఒకటి యోహాన్ చదవాలండి, రెండో అధ్యాయంలో పదిహేను నుంచి పదిహేడు వరకు యోహాన్ రాస్తాడు మొదటి లేఖలో అన్నమాట. ఏం రాస్తున్నాడంటే, మీరు ఈ లోకంను కానీ లోకంలో ఉన్న దేన్ని కూడా ప్రేమించద్దు. ఈ లోకమే ఒక పెద్ద విగ్రహం అన్నమాట. లోకంలో ఉన్న దేన్ని మీరు ప్రేమించద్దు. ఈ లోకాన్ని ప్రేమించే వాళ్ళకి పరలోక తండ్రి మీద ప్రేమ లేదు. ఈ లోకంలోంచి వచ్చేవి ఏంటేంటి? శరీరం కూడా లోకం మట్టిలోంచి వచ్చింది కదా. కనుక ఈ శరీర వాంఛలు, పుట్టగొడుగులు ఎట్లొస్తాయి చూడండి, పుట్టల మీద మష్రూమ్స్. ఈ శరీర వాంఛలు మొదటి గ్రూప్ ఆఫ్ ఐడల్స్ అన్నమాట, విగ్రహాలు. ఇది తినాలి, ఇది త్రాగాలి, ఇది ధరించాలి, ఈ కారు కొనుక్కోవాలి, ఈ సెల్ ఉండాలి, ఇది ఉండాలి. శరీర వాంఛలు అన్నమాట. ఏం చేయాలి? యేసుక్రీస్తునకు చెందిన వాళ్ళు శరీర వాంఛల్ని సిలువ వేసుకోవాలి ప్రతిరోజు. సిలువ మార్గం అంటే మీ సిలువని మోస్తూ సిలువలో యేసుప్రభు ఎలా మరణించారో ఈ లోపల ఉన్నటువంటి ఈ విగ్రహాలు అన్నమాట, ఆంతరంగికమైనవి. తిండిపోతు దయ్యము, గర్వము, లేకపోతే మోహము, సోమరితనము, కోపము, ఇవన్నిటినీ మనం సిలువ వేసుకోవాలన్నమాట. ఇవి విగ్రహాలు. తర్వాత నేత్రాశ అంటాడు, కళ్ళు చూసినవి కావాలి. అలాగే అనుకుంది కదండి అవ్వ, కళ్ళు చూసింది, కళ్ళతో కావాలనుకుంది, కడుపుకి బాగుంటుంది అనుకుంది. ఆ తర్వాత దావీదు చూశాడు ఒక స్త్రీని కావాలనుకున్నాడు. వంశంలో ఎన్ని కష్టాలండి కుటుంబంలో, ఆయన చేసిన పాపాన్ని బట్టి పిల్లలకి. ఆ తర్వాత జీవపు డంబం అన్నమాట, అంటే గర్వం అండి. గర్వం గర్వం ఉన్నవాళ్ళు దేవునికి అవిధేయత చూపిస్తారు, తిరుగుబాటు చేస్తారండి. సైతాను గర్వంతోనే పడిపోయాడు. ఎజెకియెల్ ఇరవై ఎనిమిది యెషయా పద్నాలుగులో ఉంటుంది. గర్వము పతనం, ప్రైడ్ గోస్ బిఫోర్ ఫాల్ అంటారు.
గర్వము పతనానికి ముందు నడుస్తుందంట. గర్వంతోనే అక్కడి నుంచి పడిపోయిన సైతాను మనలో కూడా ప్రవేశించి గర్వాన్ని పెట్టి మనం కూడా దేవునికి అవిధేయత చూపించేలాగా చేస్తాడు. దైవ భీతి ఉందా సొలొమోనుకి? ఎంత గర్వం! ఎందుకంటే ఆయనకి ఎంత జ్ఞానం దేవుడిచ్చారు. ఆ జ్ఞానంతో ఆయన మూడు వేల సామెతలు, వెయ్యి ఐదు కీర్తనలు చెప్తుంటే అందరూ రాజులు వచ్చి వా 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 అని వింటున్నారు. సామెతల్ని విని డబ్బులు బంగారం ఇస్తున్నారు, ఆయనకి కానుకలు ఇస్తున్నారు. అబ్బా, నే ఎంత ఆశీర్వదించారు నాకు దేవుడు నన్ను, లేకపోతే ఇంతమంది రాజులు ప్రజలు వచ్చి వింటారా? ఇంత బంగారం, ఎక్కడ చూసినా బంగారం, వెండి రాళ్ల కుప్పల్లాగా ఉంది. ఎంత బంగారము, ఎంత జ్ఞానము, అందరూ నా దగ్గరికి వస్తున్నారు. ఆయనకు ఆయనే విగ్రహం అయిపోయాడు. సెల్ఫ్ గ్లోరీ, దేవుని లెక్క చేయలేదు. శరీర వాంఛలు చెప్పినట్లుగా మరి స్త్రీలు విగ్రహారాధన చూడండి, దేవునికి అవిధేయత చూపిస్తారండి. గర్విష్ఠులు దేవుని మాటని గౌరవించరు. దానికి ఆపోజిట్గా వినయాత్ములు దేవుని ఆజ్ఞలు పాటిస్తారు. యేసు ప్రభులాగా, మోషేలాగా, అపోస్తులు, పునీతులాగా అన్నమాట. మనం క్రైస్తవులుగా దేవుని మాట ప్రకారం ఇవి పెట్టుకోవద్దు. గిఫ్ట్స్ లాగా వచ్చాయి, గిఫ్ట్స్ లాగానే వస్తాయండి. దొంగ అలాగే వస్తాడు ఇంట్లోకి అన్నమాట. దేవుని వాక్యాలు పెట్టుకోండి అమ్మా. మీరు దేవుని యొక్క ఆలయము, దేవుడు మీలో నివసిస్తున్నారు. మీ దేవుడు పరిశుద్ధుడైనట్లే మీరును పరిశుద్ధులై ఉండండి. అలాంటి వాక్యాలు పెట్టుకోండి. నా ఆలయము ప్రార్థనాలయం అని పిలువబడుతుంది. నీతిమంతుల ఇండ్లను ఆయన ఆశీర్వదిస్తారు. మీరు మొదట దేవుని రాజ్యంను ఆయన నీతిని వెతకండి. మీరు నన్ను ప్రేమించినచో నా ఆజ్ఞలు పాటిస్తారు. యేసు ప్రభు చెప్పారు, మీరు నన్ను ప్రేమిస్తే నా ఆజ్ఞలు పాటిస్తారు, అప్పుడు నేను తండ్రిని ప్రార్థిస్తాను, మీకు ఆయన మీకు పరిశుద్ధ ఆత్మనిస్తాడు. పరిశుద్ధ ఆత్మ మీలో ఎల్లప్పుడూ నివసిస్తాడు. ఇవి అండి నూతన నిబంధనలో వాగ్దానాలు. ఏంటంటే యేసుక్రీస్తు శిలువ మరణం ద్వారా మనకి పాప క్షమాపణ, ఆ తర్వాత పరిశుద్ధ ఆత్మ మనలో నివసించి దేవుని వాక్యాలు మన హృదయంలో మనసులో రాసి మనం వాటిని పాటించేలాగా శక్తి ఇస్తాడు. కనుక పరిశుద్ధాత్మ లేకుండా మీరు ఎన్ని వాక్యాలు వినండి, మీలో మార్పు రాదు. కనుక పరిశుద్ధాత్మని పొందాలి అన్నమాట. మనం దేవుని వాక్యము చదువుతూ పరిశుద్ధాత్మని పొందాలి. మోషే ఎట్లా పొందాడు, మరి నూతన నిబంధనలో మరియ తల్లి ఎలా పొందారు, అలాగే పెంతెకోస్తు దినాన అపోస్తులు ఎట్లా పరిశుద్ధాత్మని పొందారు, అపోస్తుల కార్యాలు కూడా చదువుకోండి, ప్లాన్ చేసుకోండి. మత్తయి సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త, అపోస్తుల కార్యాలు, కీర్తనలు, అలా బైబిల్ గ్రంథాన్ని మీరు పఠించండి. దేవుణ్ణి అడగండి, నాకు పరిశుద్ధ ఆత్మనివ్వండి ప్రభా, నేను వాక్యం చదివి పాటించాలి అని ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామం నాకు స్తోత్రం కలుగును గాక. ప్రభా, కొయ్యతో కానీ రాతితో కానీ చేసిన విగ్రహాలను ఆరాధించేవాడు శాపగ్రస్తుడని పాత నిబంధనలో చెప్పారు. కానీ నూతన నిబంధనలో ఆంతరంగికమైనటువంటి విగ్రహాలు అవే దయ్యపు శక్తులు, దయ్యాలు ప్రభా. అపవిత్రత, జారత్వము, ధనాశ, కక్షలు, విందులు, వినోదాలు, త్రాగుడు, వర్గతత్వము, ఇవన్నీ ఎవరిలో ఉంటాయో వాళ్ళు దేవుని రాజ్యంనకు వారసులు కారు అని పౌలు గలతి ఐదు పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి వరకు రాస్తాడు. తండ్రి, ఇలాంటి దయ్యపు శక్తుల నుంచి మాకు విడుదలనివ్వండి. మీ వాక్యంతో మా హృదయాన్ని నింపుకొని మీ వాక్యం మా హృదయంలో మండుచున్న పొదలాగా మండి అపవిత్ర ఆత్మల్ని కాల్చివేయునుగాక. ఏలియాలాగా మండడానికి మాకు అగ్ని అభిషేకాన్ని దయచేయండి. ఆత్మలో సత్యంలో ఆరాధించడానికి ప్రభా మీరు పరిశుద్ధాత్మని దయచేయండి. యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఆత్మలో సత్యంలో దేవుని ఆరాధించే కృప దేవుడు మీకు దయచేయను గాక. God bless you. Have a blessed day.